మనోహర సంపద నీవేనయ్యా, మారని మమతల మహనీయుడా, మారని మమతల మహనీయుడా, కీర్తించి నిన్నే ఘనపరతునయ్యా, మనసార నిన్నే ప్రేమింతునయ్యా, కీర్తించి నిన్నే ఘనపరతునయ్యా, మనసార నిన్నే ప్రేమింతునయ్యా. నాలో నివసించు నా యేసయ్యా, మనోహర సంపద నీవేనయ్యా. నాలో నివసించు నా యేసయ్యా, మనోహర సంపద నీవేనయ్యా. మధురమైనది నీ స్నేహబంధం, మహిమగా నన్ను మార్చిన వైనం. మధురమైనది నీ స్నేహబంధం, మధురగా నన్ను మార్చిన వైనం. నీ చూపులే నన్ను కాచెను, నీ బాహువే నన్ను దాచెను, నీ చూపులే నన్ను కాచెను, నీ బాహువే నన్ను దాచెను. ఏమి నీ రుణము నే తీర్చను, కీర్తించి నిన్నే మనసార నిన్నే ప్రేమింతునయ్యా, కీర్తించి నిన్నే ఘనపరచునయ్యా, మనసార నిన్నే ప్రేమింతునయ్యా. నాలో నివసించు నా యేసయ్యా నీవేనయ్యా, నాలో నివసించు నా యేసయ్యా, మనోహర సంపద నీవేనయ్యా. వినయ భావము ఘనతకు మూలము, నూతన జీవంలో నడుపు మార్గము. వినయ భావము ఘనతకు మూలము, నూతన జీవంలో నడుపు మార్గం. నా విన్నపము విన్నావులే, అరుదించలే నీ వరములే నా విన్నపం నీకు కీర్తించి నిన్నే ఘనపరతునయ్యా, మనసార నిన్నే ప్రేమింతునయ్యా. కీర్తించి నిన్నే ఘనపరతునయ్యా, మనసార నిన్నే ప్రేమింతునయ్యా. నాలో నివసించు నా యేసయ్యా, మనోహర సంపద నీవేనయ్యా. నాలో నివసించు నా యేసయ్యా, మనోహర సంపద నీవేనయ్యా. మారని మమత మహనీయుడా, మారని మమత మహనీయుడా, కీర్తించి నిన్నే ఘనపరతునయ్యా, మనసార నిన్నే ప్రేమింతునయ్యా. కీర్తించి నిన్నే ఘనపరతునయ్యా, మనసార నిన్నే ప్రేమింతునయ్యా. నాలో నివసించు నా యేసయ్యా, మనోహర సంపద నీవేనయ్యా. నాలో నివసించు నా యేసయ్యా, మనోహర సంపద నీవేనయ్యా. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం దయచేసి. జీవాధిపతి అయిన మా తండ్రి, మహోన్నతుడు అయిన మా ప్రభు, ఆశ్చర్యకరుడా, నీ శ్రేష్టమైన ఘనమైన నామాన్ని బట్టి మరొకసారి ఈ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎందుకు పనికిరాని వాడును, ఏ అర్హత ఏ యోగ్యత లేని మట్టి మనిషినైనా నన్ను మలుచుకొని ఎంచుకొని ఏర్పరచుకొని ఈ సేవను అప్పచెప్పావు ప్రభువా. ఇదిగో ఈ కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీ సేవను కొనసాగించడానికి శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని కలుగు చేయండి. మేము ప్రార్థించిన ప్రతి కుటుంబం పుష్కలంగా, ఆరోగ్యకరంగా, దీవెనకరంగా ఉండడానికి కృప చూపండి తండ్రి. చేరువచ్చిన కూడి వచ్చిన బిడ్డలు ప్రభువా, ప్రతి వారిని మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. వారి అక్కర్లు తీర్చండి తండ్రి, వారి అవసరాలు తీర్చండి, వారి బాధల నుండి విముక్తిని కలుగు చేయండి, వారి కష్టాల నుండి విముక్తిని కలుగు చేయండి. మీ నామమునకు మేము మహిమ తెచ్చుకోండి తండ్రి. ఆదరణ లేని వారికి ఆదరణ, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం, ఓదార్పు లేని వారికి ఓదార్పు, నెమ్మది లేని వారికి నెమ్మది, శాంతి లేని వారికి శాంతి, సమాధానం లేని వారికి సమాధానం. అయ్యా, ఇవన్నీ మేము పొందుకోవాలంటే విశ్వాసంగా ఉండాలి ప్రభువా. అట్టి విశ్వాసం మాకు అందరికీ దయచేయండి. ఇదిగో మీ వారి విశ్వాసాన్ని నేను చూశానన్నట్లుగా ప్రభువా, మాలో మీ విశ్వాసాన్ని చూడండి తండ్రి. విశ్వాసం గలవారుగా, మెలకువ గలవారుగా, రోషం గలవారుగా, పౌరుషం గలవారుగా, ప్రార్థనల యందు పట్టుదల కలిగిన వారుగా ఉండడానికి మాకు సహాయం చేయండి, కృప చూపండి, కనికరించండి. ఇదిగో నీ మందిరానికి వచ్చిన ప్రతి కుటుంబాన్ని దర్శించండి ప్రభా. ఎవరి బాధలో ఉన్నా, ఎవరి బలహీనతలో ఉన్నా, ఎవరి కష్టంలో ఉన్నా మీరే ధైర్యపరచాలి, మీరే ఓదార్చాలి, మీరే బలపరచాలి. ముఖ్యంగా ఇదిగో నీ సన్నిధికి వచ్చిన ప్రతి వారిని ప్రభా పేరు పేరున పేరు పేరున పేరు పేరున మీరు దర్శించాలి. వారి వారి బ్రతుకులో ఏవేవైతే అక్కర్లుగా ఉన్నాయో అవన్నీ మీరు తీర్చండి తండ్రి. మీ దాసుడిగా ప్రార్థన చేస్తున్నాను. మీ దాసుడి మనవులు మీరు వినండి, మీ దాసుడి విన్నపములు మీరు వినండి, సహాయం చేయండి, దీవించండి, కృప చూపండి, కనికరించండి. మహిమ ఘనత ప్రభావం మీరు ఒక్కరే పొందాలి. యేసు నామములో చిన్న ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడు అయిన యేసుక్రీస్తు వారి కృప, ఆదరణకర్తన పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై కాపాడి నడిపించునుగాక. ఆమేన్. Praise lord. మీకు అందరికీ వందనాలు. Thank you. May God bless.